రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం

త్రికణ త్రీ కణ సింగల్ పార్టికల్ డబల్ పార్టికల్ అండ్ ట్రిపల్ పార్టికల్ ఫాస్ఫుడ్ ఏకకణ రూపం రెండవది ద్వికణ రూపం మూడవది త్రికణ రూపం ద వాంట్ సింగల్ పార్టికల్ ఫాస్ఫుడ్ వేర్లకు కావలసినది ఏకకణ రూపం లోని సింగల్ పార్టికల్ ఫాస్ఫేట్ ద రూట్స్ కెన్ టేక్ డబల్ పార్టికల్ అండ్ ట్రిపుల్ పార్టికల్ ఫాస్ఫేట్ దికణ రూపాలలోని వేర్లు తీసుకోలేవు సింగల్ పార్టికల్ ఫాస్ఫేట్ మీన్ ఇడ్ సింగల్ పార్టికల్ ఫాస్ఫేట్ మీన్స్ ఇడ్లీ డబల్ ట్రిపుల్ ఫాస్ఫేట్ ఈ రాయిస్ ఏకకణ రూపం ఇడ్లీ వంటిది అయితే ద్వికణ త్రికణ రూపాలు ముడి బియ్యం వంటివి ఇన్ ద సైల్ సింగల్ పార్టికల్ ఫాస్ఫేట్ ఈజ్ నాట్ ప్రెజెంట్ ఈజ్ నాట్ ఎగ్జిస్టెడ్ ఓన్లీ డబల్ అండ్ ట్రిపల్ పార్టికల్ ఫాస్ఫేట్ ఆర్ ఎగ్జిస్టెడ్ నేలలో ద్వికణ త్రికణ రూపాలే తప్ప ఫాస్ఫేట్ ఏకకణ రూపం ఉండదు ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ ఇస్ నాట్ ప్రెజెంట్ ఇన్ ద సాయిల్ ఇన్ ద సాయిల్ రాయిస్ ఇస్ ప్రెజెంట్ అంటే ఉదాహరణకు ఇడ్లీ రూపంలో ఉండదు ముడి బియ్యం రూపంలో ఉంటుంది బట్ ఇన్ ద దారెస్ట్ ద ఫారెస్ట్ అయితే లూజ్ ఆర్ గెటింగ్ సింగిల్ పార్టికల్ ఫాస్పెక్ట్ బికాస్ దే నో డెఫిషియన్సీ దాస్పెట్ ఇన్ ప్లాంట్ బాడీ ఇన్ ద ఫారెస్ట్ అయితే అడవిలో ఆకులు ఏకకణ ఫాస్ఫేట్ ను పొందినట్లు తెలుస్తూ ఉంది ఎందుకంటే వాటిలో ఫాస్ఫేట్ కొరత లేదు ఈ ట్రూత్ దాట్ ఇన్ ద సాయిల్ ఓన్లీ డబల్ అండ్ ట్రిపల్ పార్టికల్స్ ఆర్ ఎగ్జిస్టెడ్ నాట్ సింగల్ పార్టికల్ ఫాస్ఫేట్ ఈజ్ అవైలబుల్ బట్ దే డెఫిషియన్సీ ఇన్ ద ప్లాంట్ బాడీ దట్ మీన్స్ సింగల్ పార్టికల్ ఫస్ అవైలబుల్ ఇంటూ సింగిల్ పార్టికల్ ట్రిబల్ పార్టికల్ ఇంటూ సింగల్ పార్టికల్ అండ్ సింగల్ పార్టికల్ ఈస్ అవైలబుల్ టు దీనిని బట్టి నేలలో ఉన్న ద్వికణ త్రికణ రూపాల లోని ఫాస్ఫేట్ ను మొక్కలకు కావలసిన ఏకకణ రూపంలోకి విభజించి మరెవరో అందిస్తూ ఉన్నారని అర్థం ఉంది అండ్ దట్ ఈస్ వన్ బ్యాక్టీరియా ద గాడ్ హ్యాస్ గివన్ దిస్ కాంట్రాక్ట్ ఆఫ్ స్పిటింగ్ ద డబల్ ట్రిపల్ పార్టికల్ ఫాస్ఫేట్ ఇంటూ సింగిల్ పార్టికల్ అండ్ గివింగ్ అవైలబుల్ టు this contact is given by the god to one bacteria name of that bacteria is phosphate solubilizing bacteria psb aa pani chese sukshma jeevule psb phosphate solubilizing bacteria leda spora danavulu in the soil there is no idli there is raw rice and roots want idli roots want idli idli is available in the roots that means

మొక్కకు అవి అందడం లేదా అంటే అడవిలో చూస్తే మొక్కకు ఆ ఏకకణ రూపంలో ఆ ఇడ్లీ రూపంలో ఉన్నటువంటి ఏకకణ రూపం అందినట్లు తెలుస్తూ ఉంది దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఆ ముడి బియ్యం రూపంలో ఉన్నటువంటి ద్వికణ త్రికణ రూపాలలో ఉన్నటువంటి ఫాస్ఫేట్ను ను ఎవరో తల్లిలా ఈ ఇడ్లీ రూపంలోకి మార్చి మొక్కకు అందిస్తూ ఉన్నారు ఎవరు అలా చేస్తున్నది అంటే ఈ స్ఫురదణువులు అనే సూక్ష్మజీవులు బ్యాక్టీరియా కెన్ కెన్ నాట్ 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 బి బి క్రియేటెడ్ క్రియేటెడ్ ఇన్ ఇన్ ద ద ద ద ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ ఈ కూడా కర్మాగారంలో గివన్ క్రియేషన్ పవర్ టు ద హ్యూమన్ బీంగ్ ఎందుకంటే సృష్టించే శక్తిని దేవుడు మనిషికి ఇవ్వలేదు మేబీ సైన్స్ మే గో ఆన్ యూనివర్స్ మే బీ అడ్వాన్స్ బట్ నో సైంటిస్ట్ క్యాన్ మ్యాను ఇన్ దాక్టరీ నో సైంటిస్ట్ క్యాన్ మ్యానుచర్ హిట్ ఇన్ దాక్టరీ బికాస్ దాడ్ హ్యాట్ గివన్ ద క్రియేషన్ పవర్ ద హ్యూమన్ బీయింగ్ విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి చెంది మనిషి మరో బ్రహ్మాండంలోకి చేరగలిగినప్పటికీ కూడా ప్రయోగశాలలో ఒక్క బియ్యపు గింజను కూడా మనిషి పుట్టించలేడు ఒక గోధుమ గుంజను కూడా పుట్టించలేడు ఎందుకంటే భగవంతుడు మనిషికి సృష్టించే శక్తిని ఇవ్వలేదు ఇన్ ద లెబోరటరీ నో ప్రయోగశాలలో కూడా కణ విభజన ద్వారా ఒక సూక్ష్మజీవి రెండింటిగా అవుతుంది తప్ప సృష్టి జరగదు there is only one factory in which these puradanu phosphate bacteria are created and that is the intestine of the local cow local Indian cow he is puradanu bulanu pottinche ekai karmagaram desi aahu pregulu when the dung is coming out through the intestine of the local cow these bacterias are coming in the dung and when they prepare jivambutam ghanajivambutam The bacteria are multiplied in large scale and when we utilize ghana in the soil, these phosphate bacteria are coming in the soil, they split double and triple particle into single particle and supply to the roots, not necessary to purchase and utilize DAP, single sugar phosphate, double triple super phosphate or any other phosphatic fertilizer, not necessary at all, no single gram should be purchased and utilized. ఆవు పేడ ద్వారా బయటికి వచ్చే ఈ స్ఫురదణువుల సంఖ్య జీవామృతం ఘన జీవామృతములలో లెక్కలేనంత పెరిగి వాటిని పొలంలో వాడినప్పుడు అవి నేలలోని త్రికణ త్రికణ రూపాలలోని ఫాస్ఫేట్ను ను ఏకకణ కణ రూపంలోకి విభజించి మొక్కలకు అందిస్తాయి ఒక్క గ్రాము కూడా ఫాస్ఫేట్ ఎరువులు డయామోనియం ఫాస్ఫేట్ కావచ్చు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కావచ్చు మరి ఏదైనా కావచ్చు వాడనవసరం లేదు హౌ ఇట్ ఈస్ అపాయింట్ బై విల్ నౌ శంకర్ యూ దిస్ ఇస్ ద ప్లాంట్ అండ్ దిస్ ఈస్ ద రూట్ అది మొక్క ఇవి వేర్లు నౌ దీజ్ ఏ పార్టికల్ ఆర్టికల్ ద్విపెన నియర్ ఫాస్ఫేట్ ఆ వేర్ల దగ్గర జికన రూపంలో ఫాస్ఫేట్ ఉందనుకుందాం అండ్ యు ఆ జోన్ జీవామృతం అప్ టె జీవామృతం ఏ ఫాస్ఫేట్ విలోబులైన్ బ్యాక్టీరియా ఈజ్ నౌ ఎంటర్ ఇన్ ద సైడ్ మనం జీవామృతం ఇవ్వడం ద్వారా ఈ స్ఫురదణువులు నేలలోకి ప్రవేశిస్తాయి పిఎస్ డి బ్యాక్టీరియా

ఈ ఆకులకు అవసరం అయినప్పుడు ఆకులు ఈ వేర్లకు సందేశాన్ని ఇస్తాయి కావాలని అలా వేర్లకు వచ్చిన సందేశం ఆ వేర్లు దగ్గరలో ఉన్నటువంటి త్రికణ ద్వికణ రూపంలో ఉన్నటువంటి ఫాస్ఫేట్ కు అందిస్తాయి ఇలా వేర్ల నుంచి ఇలా ద్వికణ రూపంలో ఉన్నటువంటి ఫాస్ఫేట్ కు సందేశం వెళ్ళిన తర్వాత ఈ ద్వికణ రూపం ఫాస్ఫేట్ నుంచి తిరిగి వేర్లకు మరో సందేశం చేరుతుంది నీకు ఇంత దూరంలో ఈ ద్వికణ ఫాస్ఫేట్ ఉంది అని మెసేజ్ బ్యాక్టీరియా ఫాస్ఫేట్ బ్యాక్టీరియా బిట్ దిక్టీరియా మెసేజ్ ఇన్ బిట్ డబల్ పార్టికల్ ట్రిబల్ పార్టికల్ అండ్ మైక్ ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ స్ఫురదణువుకు ఆ ఎక్కడున్నాయా అని వెతుకుతూ ఆ సంకేతాలు పంపుతాయి ఇట్లా నాకు నీతోటి పనుంది నువ్వెంత దూరంలో ఉన్నావు అంటే అవి నేను ఫలానా ఒక అడుగు దూరంలో ఉన్నాను అంటే తిరిగి అవి నీకు ఎంత దూరంలో ఈ ద్వికణ లేదా త్రికణ రూపంలో ఫాస్ఫేట్లు ఉన్నాయి అంటే ఆ పర్వాలేదు నాకు ఇంకో అడుగు దూరంలో ఈ ద్వికణ రూపంలో త్రికోణ రూపంలో ఫాస్ఫేట్లు ఉన్నాయి అని వీర్లకు ఆ స్వరదానంలో చెప్తాయి as the message is received by the piezoelectric bacteria because it come towards the dvikana the body particle the body dvikana is enclosed in his body secrete sixteen type of the acids from the body split the dvikana into single particle and that particle is supplied to the ee sanketam andam tote ఆ స్ఫురదనుగు ఆ ద్వికణ రూపంలో ఉన్నటువంటి ఫాస్ఫేట్ను చేరి దానిని పూర్తిగా కప్పేస్తుంది తనని ఆక్రమించుకుంటుంది ఆక్రమించుకుని తన శరీరం నుంచి దాదాపు పదహారు రకాల ఆమ్లాలను స్రవిస్తుంది ఈ ఆమ్లాల వల్ల ఆ ద్వికణ రూపంలో ఉన్నటువంటి ఫాస్ఫేట్ ఏకకణ రూపంలో ఉన్నటువంటి ఫాస్ఫేట్గా విభజించబడి

కాబట్టి మీరు ఈ ఫాస్ఫేట్ ఎరువులైనటువంటి ఫాస్ఫేట్ లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ డబుల్ సూపర్ ఫాస్ఫేట్ ట్రిపుల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా ఫాస్ఫేట్ సంబంధిత ఎరువులను కొనవలసిన అవసరం రాకూడదు అనుకునేటట్లయితే మీరు మీ పొలంలో ఈ జీవామృతాన్ని ఘన జీవామృతాన్ని ఉపయోగించినట్లయితే ఈ స్వరు పొలంలోకి ప్రవేశించి అవి నేలలో ఉన్నటువంటి ఈ ఫాస్ఫేట్ ను మొక్కలకు కావలసిన రూపంలోకి మార్చి అందిస్తాయి

మండోయ్ మిత్రులరా రెండో రండి సాగు చేద్దామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రెండో రండి రైతులారా రా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా